Welcome to Studio four News.
C C రోడ్ల నాణ్యత కరువు. రంపచోడవరం మండలం మండలంలోని తామరపల్లి, బందపల్లి, ఉట్ల పంచాయతీ పరిధిలో గత ఎనిమిది నెలల క్రితం వేసిన సీసీ రోడ్డు పనుల్లో నాణ్యత కరువైందని తెలుస్తుంది. రోడ్డు పనులు చేసి ఎనిమిది నెలలు కాకుండానే కంకర బయటికి రావడం, ఎడ్జీలు ఇరిగిపోవడం జరుగుతుంది. నాసీ రకం ఇసుక, నాసీ రకం సిమెంట్ వాడటం వలన సీసీ రోడ్లు త్వరగా పోతున్నాయని పలు విమర్శలు వస్తున్నాయి. రోడ్లకు ఇరువైపులా మట్టి వేయకుండానే రోడ్లు పాడైపోయే పరిస్థితి ఏర్పడిందని అధికారులు పూర్తి స్థాయిలో విజిలెన్స్ ఎంక్వైరీ చేసిన తర్వాతే బిల్లులు చెల్లించాలని ఈ నాణ్యతపైన ఉన్నతాధికారులు దృష్టికి తీసుకెళ్లి ప్రయత్నం చేస్తుంది.